అమ్మా Deeven గారికి కేక్ సర్ప్రైజ్గా ప్లాన్ చేసాం అనమాట.
నైట్
అయినా వాళ్ళు మెడుతూనే ఉంటాడు నాకు తెలిసి, తొక్కలో సర్ప్రైజ్ అయితే ఇది. వెళ్తున్నాము ఇప్పుడు, బయలుదేరుతున్నాము. అబ్బా చాలా గట్టి తగ్గింది బిల్లు.
వినిపిస్తుందా? ఎందుకు చిన్నగా మాట్లాడుతున్నా?
దీని బిల్ అన్న, దీని బిల్ అన్న అవును కదా.
వాడు ఇక్కడ లేడుగా.
మొదలు వీడియో దివా వెయిట్ చేస్తున్నాము, వస్తుంది పక్క నుంచి కేకు. కేకు కేకు ఎందుకు అంత గట్టిగా.
గట్టిగా మాట్లాడవా?
మొత్తం బిల్ ఎంత అయింది తెలుసా అండి? వద్దు మళ్ళీ ఇది అందరు తెలిసిపోద్ది. ఓ జోబులు లేవా? నా అల్లుడి కోసం తప్పదు కదా. సో ఎప్పుడైతే వెళ్ళిపోయి కేక్ కట్ చేయాలి, ఎలా ఫీల్ అవుతాడో చూడాలి. నా చిన్నప్పుడు నేను ఇవన్నీ మిస్ అయ్యాను, ఇప్పుడు మా పిల్లల్లో చూసుకుంటున్నాను నేను ఆనందం అంతా. అదనమాట. ఎవరైనా అంతే, ఆల్మోస్ట్ అందరూ అంతే నాకు తెలిసి. ఖమ్మంలో నాకు తెలిసి ఈ మధ్య ఇంకా నెక్స్ట్ ఇయర్ కూడా వాడు ఇక్కడ జరుపుకోకపోవచ్చు, ఇయరే మేబీ లాస్ట్ అవ్వచ్చు ఖమ్మంలో జరుపుకోవడం. మళ్ళీ మేము ఇక్కడ ఖమ్మంలో కట్ చేయడం కూడా అది లాస్ట్ అవ్వచ్చు. హైదరాబాద్లో ఇంకా నెక్స్ట్ ఇయర్ హైదరాబాద్లో జరుగుతాయి మొత్తం. So that is the main thing. మీరు అందరూ కూడా బ్లెస్ చేయండి వాడిని. Okay, thank you.
Next May 3 Anand ఉంది.
Cake వచ్చాక చూపిస్తాను.
జూన్ 1 కృపన్ గారిది.
కంటిన్యూస్గా ఉంటాయి బర్త్డేలు ఇంకా.
కంటిన్యూగా ఉన్నాయి. జూలైలో నాది, ఉమాది ఫస్ట్, తర్వాత నాది. జూన్ జూలైలో ఉమాది ఫస్ట్, తర్వాత నాది, తర్వాత నీది. మళ్ళీ ఆగస్ట్ 1 దీవెనమ్మది.
ఎస్,
ఆగస్ట్ సెప్టెంబర్ మా తమ్ముడిది. అక్టోబర్ ఎవరు లేదు. నవంబర్లో మళ్ళీ యోధమ్మది. ఇక డిసెంబరు, జనవరి, ఫిబ్రవరిలో మళ్ళీ మా సొంతక్కది.
అదనమాట.
ఎందుకు ఇట్లా వస్తూనే ఉంటాయి సంవత్సరం సంవత్సరం?
మరి పుట్టాం పుట్టాం కాబట్టి వస్తాయి. లైట్ ఆఫ్ చేసాను.
అంటే ఆటోమేటిక్గా అంతే.
ఓకే, ఫైనల్గా అయితే cake, ice creams, pizza తీసుకొని అయితే వెళ్తున్నాము. సో ఓకేనండి.
అసలు ఈ టైంలో ఉంటాయి అనుకోలేను.
ఈ టైం మాకు కూడా తెలియదు ఉంటుందని, పాపం వాళ్ళు రిక్వెస్టెడ్గా కొన్ని పిజ్జా ఆర్డర్స్ వచ్చి, అంటే ఆర్డర్ ఇచ్చినాం కదా, ఆర్డర్ ఇచ్చినా తీసుకొని వెళ్తున్నాం అంతే. సో ఇదిగోండి, మళ్ళీ ఇక్కడ నుంచి మా ఇంటికి 20 minutes పడుతుంది టైం, అది 15-20 minutes పడుతుంది. వెళ్ళిన తర్వాత చూపిస్తాను వీడియో కంటిన్యూస్గా. వీడికి సర్ప్రైజ్ ఇద్దామంటే వాడు మేలుకుతూనే ఉన్నాడండి. సర్ప్రైజ్ అని మొహం ఇవన్నీ తీసుకొచ్చి వేస్ట్ అయిపోయేటట్టుంది.
లోపలికి వెళ్దాం పద. నీ కొడుకుని పడుకోమని చెప్పవారా?
వాడు పడుకోడు, మామూలుగా పడుకోడు. ఇంకా బర్త్డే అని తెలిసి ఎలా పడుకుంటాడు? మార్నింగ్ నుంచి రేపు నా బర్త్డే, రేపు నా బర్త్డే.
షార్ట్ వీడియో అనుకుంటున్నా.
వాడికి ఇంతకుముందు అంత లేకపోయాడు కానీ ఇప్పుడు తెలిసింది.
ఎక్సైట్మెంట్ ఉందా? కొంచెం తెలిసిందిగా పిల్లగాడికి. అటు వస్తున్నాను అని అంట. వీడికి ఏం సర్ప్రైజ్ ఉంటుంది నా మొహం.
సొంతంగా చెప్పింది.
ఏమని? Sunitha, Sunitha, Sunitha only door వేసా అది. ఈ ఫ్రిడ్జ్లో పెట్టలేస్తావా? ఇవి ఐస్ క్రీమ్స్, ఇవి కేక్.
ఫ్రిడ్జ్లో పెట్టండి, ప్లేస్ ఉందా మనకి?
అంత పేదవాళ్ళవా?
చాలా పేదవాళ్ళు.
కాదు, ఫ్రిడ్జ్ గడ్డ కట్టిపోయింది.
అవునా,
ఫ్రిడ్జ్లో ఏ ఐస్ క్రీమ్ కూడా పెట్టుకోలేంత పేదవాళ్ళు.
కరెక్ట్గా
చేపలు ఉన్నాయి నాయన.
చేపల కంపు వస్తుందేమో, వద్దు. కింద కాదు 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 కాదు, ఇక్కడ సరే.
డీలో ఉండాలి, లేకపోతే
ఇప్పుడు తింటాం కదా, తింటాంలేండి.
ఐస్ క్రీమ్స్ ఇప్పుడు తినేస్తాను.
ఇల్లు పెడితే కరిగిపోయింది, రచ్చ రచ్చ అయింది.
కప్స్ కదా, కేక్ కట్ చేసా తినండి.
కప్పు అవును.
ఈలోపు పెట్టుకోవాలి కదా. ఓకే, కేకులు పెట్టేసా, పడదులే.
చూసారా ఫ్రెండ్స్, మా ఆయన్ని ఫ్రిడ్జ్ కొనియమంటే నాకు ఈ చిన్న ఫ్రిడ్జ్ ఇచ్చి చూడు, డోర్ లేని ఫ్రిడ్జ్ ఇచ్చి ఇల్లోనే అడ్జస్ట్ అవుతుంది.
ఏం ఖరాబ్
ఇప్పుడు ఇది పెట్టు.
ఇది పెట్టడానికి ప్లేస్ లేదు, చికెన్ ఉంది కింద.
ఫ్రిడ్జ్ పక్క, ఇది పక్కన పెట్టేసేం కదా.
టైం ఎంతైంది?
కొంచెం టైం ఎంత మధు? మధు టైం ఎంత?
11:53.
ఇంకా 7 minutes ఉంది.
చేతిలో పట్టుకుంటాను.
పెట్టు. అదే అది
అన్నీ రెడీ పెట్టి అక్షంతలు కల్పించినవా?
ఇప్పుడు ఇప్పుడు నైట్ టైం
ఉన్నాయిగా, మేము వేస్తాం. ఎక్కడ పెట్టుదాం? ఎక్కడ రెడీ చేద్దాం?
ఏ బెడ్రూమ్లో వద్దన్నా,
బెడ్రూమ్లో రచ్చ రచ్చ అవుతుంది మనకి.
ఏసీ ఉంది.
ఓ ఏం కాదు, కేసీ 2 నిమిషాలు అయిపోయాయి.
ఇక్కడ చల్లనే ఉంది. పైన పోదామా? లైటింగ్ ఉంది కదా మనకి.
పోదాం
పైన రెడీ చేసి వాడిని తీసుకెళ్దామా? పైకి ఎక్కుదామా?
పాండి, అక్కడ తినేసి వదిలేసేద్దాం.
రండి, ఆ టేబుల్ తీసుకురారా.
ఇదేంటిది
ఎందుకు అది ఉందిగా, పిల్లలు ఉందిగా, ఎందుకని
వాడికి అందుద్దా? అది అందదు.
శేఖర్? ఇదేంటిది?
పిజ్జా పిజ్జా
నేను అప్పుడప్పుడు నేను మా వాడిని శేఖర్ అని పిలుస్తాను.
ఏమన్నా పిలుచుకోవాలి కానీ
కాదు, చిన్న స్టూల్ వాడికి అందదు. అది పెద్దగా అయింది, ఇక్కడ దాకా అయింది వాడికి.
అంది
పిల్లలు అందదాకా
అంది దిగే స్కూల్ రెడ్ అదే నీకు ఏడే ఉందన్న. ఇగో.
అది దాని మీద నిల్చొని
మరి పదండి, టైం అవుతుంది.
కట్ చేద్దరుపా.
తొందర పదండి. తీసుకురా మరి పిజ్జా. పిజ్జా కాదు,
కేక్.
కేక్ తీసుకురా. తీసుకురా, అదొకటి తీసుకొస్తావా? ఏంటి దొంగలా చేయాల్సి వస్తుంది బర్త్డే, ఇంత ఇంత కామ్గా చేయాల్సి వస్తుంది. టిష్యూస్ కూడా తీసుకొచ్చుకోండి,
అగో ఫ్రిడ్జ్ అనుకోని అన్న.
స్పూన్స్ స్పూన్స్. పైకి వెళ్తాం. తలుపు తీయండి అమ్మా, తలుపు తీయండి. దీవెన్ దీవెన్ ఏంటంట?
పడుకుండు.
అబ్బా వాడా పడుకునేది.
వాడా?
దీవెన్ మహానటుడు వారా నువ్వు.
బాబా
తొందర టైం అవుతుంది, పైకి రా, నీకు సర్ప్రైజ్ ఇద్ది. ఆగు ఆగు ఆగు, రా రా, ఆగు, చిన్నగా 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 డాడీ, ఆగండి ఆగండి, పద. టైం అయింది, అది కరెక్ట్ చూసుకోండి. వాళ్ళ అమ్మ దగ్గర ఉంది కదా. అంటే ఏమన్నా సర్ప్రైజ్ ఉందా అసలు చెప్పండి మీరైనా. ఆగండి, లైట్ వేస్తా. అన్నం జరగండి.
దా చిన్న.
హే తూర్పు ఫేస్, తూర్పు ఫేస్ అటువైపు, తూర్పు ఫేస్ నిలబెట్టాలి.
ఇటు మండాలి మనం.
ఇట్లా దీవెన్
ఇటు నిలబడాలి దీవెన్, ఇటు నిలబడు.
అటు లైటింగ్ ఏదో విధంగా వస్తుందేమో.
చూడనట్టు పెట్టు.
ఎందుకన్నా అంటాను
వద్దురా, నీ బాత్రూమ్ నువ్వు ఎట్లా ఇటు పట్టుకుంటారో వీడు అలవాట్ల పొరపాటు.
ఓ నా బర్త్డే కదా, కట్ చేస్తాను దీన్ని. టైం ఎంత?
Happy birthday to you Deeven.
మళ్ళీ పెట్టిండే.
Spelling.
అంత దీవెన్ అనే పెడుతున్నారు, దీవెన్ వి అని కూడా చెప్పిన.
ఆగు దీవెన్, దీవెన్ ముట్టుకోకు.
ఏ దీవెన్ దీవెన్ నీ బర్త్డే.
ఈ అసలుకి
అమ్ముతాయి అమ్ముతాయి. తినా?
ఇది తీసేయి.
ఆగాగు ఉంచు,
ఆహా ఉంచండి.
బాక్స్ ఇది
ఆగాగు.
అదేది అన్నా?
దీవెన్ ఆగు దీవెన్.
దీవెన్
దీవెన్ ఏంటి దీవెన్?
ఆగు దీవెన్. చేయాలి.
నీ బర్త్డేనేగా, నువ్వే తిను మొత్తం.
నీదే. అందరు ఇప్పుడు నీకే పెడతారు.
టైం ఎంత అని చెప్పండి గాయస్.
ఇంకా ఉంది
తొందర చూపాను, నాకు తెలీదు. 3 minutes.
3 Minutes, 3 minutes.
ఇంకా 2 minutes.
3.
అది
టైం ఎంత?
నీకెందుకు చెప్పకూడదు.
3 minutes you have.
బా
నువ్వు
అది లేదా?
ఇందాక స్నానం చేసాను.
టైం ఏందిరా?
58.
అక్కడ చందమామ, ఇక్కడ
Deeven మామ.
నాకు తెలియదు. గిఫ్ట్ ఏదో చెప్పాలా మళ్ళీ వాడికి?
టైం ఎంత అయింది? ఇంకా టైం ఏదో అందరూ అటు పక్క వెళ్ళండి, వాడి వెనకాలకి వెళ్ళండి.
ఇంకా 2 minutes.
Sunitha వాడి వెనకాలకి వెళ్ళండి.
2 minutes అంటే 120. 1 2
2 3 4 5 6 7 8 9 10 11. ఎందుకు ఎందుకు?
పైకి దాన్ని ఎక్కని, దాన్ని ఎక్కని, దాన్ని ఎత్తకని పాప. దాన్ని సునీత దాన్ని ఎక్కని అండి. చిన్నమ్మలు.
25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 59, 9, 59. 1 2 2 3 4 5 6
ఇప్పటి నుంచి 1
Deevena ఎలా ఫీల్ అయ్యారా?
9 10 13, 14,
ఎలా ఉంది సర్ప్రైజ్? నాకు thank you చెప్పు మరి.
18, 19, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 55, 56, 57, 58, 59, 60.
Love. అని అడ్డు రావద్దు కెమెరాకి.
అదే అంత మనం ఫాస్ట్ లెక్క పెట్టిన పెట్టింది. 1 2 3 4 5 6 7 8 9 10 13, 14, 15, 16, 17, 18, 19,
కేక్ చూపిస్తా. Cake.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
20, 21, 22, 23, 24, 26, 27, 28, 29, 30, 31.
10.
Happy birthday, happy birthday to you Deeven, happy birthday to you, happy birthday రా బంగారం, happy birthday Deeven. Yodha happy birthday చెప్పు.
Happy birthday, happy birthday daddy.
Happy birthday Kannayya.
గిచ్చకండి.
గిచ్చద్దు.
హేయ్ నీ
Happy birthday Nani.
Happy birthday to you.
Happy birthday to you, happy birthday to you.
Happy birthday to you.
నువ్వురా. Happy birthday to dear Deeven, happy birthday to you, may God bless you dear, may God bless you dear, may God bless you dear Deeven, happy birthday to you,
Happy birthday to dear Tambe. Happy birthday to you. May God bless you. May God bless Happy birthday to you. Life to you.
happy birthday. ఇటు చూడు దీవెన, కేక్ పెట్టి చూపెడు ఇటు.
కొద్దిగా
Happy birthday to you, happy birthday చాలు టు you.
మళ్ళీ చాలు చాలు.
Cake కావాలండి వాడికి.
నేను పెడతలే.
కేక్.
ఏ కొద్దిగా పెట్టండి ఉమా.
హ్యాపీ బర్త్డే.
అందరూ ఒకే పీస్ తినిపిద్దాం కొంచెం కొంచెం.
అన్న ఇటు వచ్చి పెట్టేసి
చిన్న కేకే తెచ్చా అందుకే మళ్ళీ కేక్స్ తినిపించు.
పట్టుకో, ఇట్లా పట్టుకో, పీస్ పట్టుకో, పీస్ పట్టుకో.
Happy birthday.
నువ్వు ముట్టుకో కాకు, నువ్వు ముట్టుకో కాకు.
నువ్వు ముట్టుకో. నువ్వు
మాకే ఎవరికి ఏముంది కానీ నువ్వు తింది.
నువ్వు
నువ్వే తిను.
కేక్ ఎలా ఉంది when? Happy birthday నాన్న,
happy birthday నాన్న. కొంచెం కొరుకు.
హ్యాపీ బర్త్డే. వాడి బొట్టు పెట్టలేదు యోధ. Happy birthday Deeven.
Deeven, నువ్వు నా కాలు మొక్కాలి.
వాళ్ళ డాడీ పెట్టి
Happy birthday.
Happy birthday Kannayya. మమ్మీకి తినిపివా? డాడీకి మమ్మీకి నువ్వు కూడా తినిపించాలి కదా.
తర్వాత తినిపిస్తాను, పెట్టండి.
తర్వాత తినిపిస్తాడంట.
తర్వాత ఎందుకు ఇంకా వచ్చే సంవత్సరమా?
ఇది పెట్టేసి
కొంచెం
అదే పట్టుకో, ఆ పీస్ పట్టుకొని వాడి పెట్టు కొంచెం.
పెడితే సుంతత పెడుతుంది.
డాడీ రండి.
అమ్మ నేను లాస్ట్కి వస్తున్నాను, నేను వెళ్ళండి, మీరు వెళ్ళండి, లాస్ట్కి వస్తాను.
కొద్దిగా పెట్టాను కొంచెం కొంచెం.
Happy birthday Deeven.
ఏ ఆగు.
చిన్న చిన్నగా చిన్నగా
ఏ కొంచెం కొంచెం పెట్టండి, ఎక్కువ పెట్టకండి,
వద్దు,
జరుగానా?
ఈ దాంట్లో
కొంచెం కొంచెం పెట్టండి. బాగుందా మమ్మీ కేక్?
ఒక్కొక్కటి తీసుకున్నానా?
అంటే వాడి కేక్
ముక్కు
కేక్ని ఇలా కూడా అయిపోగొడతారా? అయ్యో మోయో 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 మోయో.
ఏంటి ఏంటి
ఏంటి
చిన్న కొంచెం అడి యోధ, కొంచెమే
తినిపిద్దు.
Happy birthday.
యోధాకి తినిపిరా నువ్వు.
అలా దీనికి చిన్న పీస్ ఇవ్వు, తినిపిస్తాను.
ఇది తినిపి ఫస్ట్ దీవెన్ తమ్ముడు.
అదే నువ్వు కొంచెం తినిపించి పెట్టండి.
తినిపి అన్నయ్యకి. Happy birthday to అన్నయ్య.
దీవెన్ దీవెన్ యోధా పెట్టలే నువ్వు.
ఎవరికి పెట్టలే అది అందరికి.
ఇంకా ఎవరికి పెట్టలే, అందరికి ఒక రౌండ్.
ఆహా సుంతను పెట్టు, బొట్టు పెట్టి సుంత వాడికి ఫస్ట్
నేను పెడతాను, నాకు కాలు మొక్కాలి.
కొంచెం లైటింగ్ పెట్టు. నేను
మీరెళ్ళండి.
కేక్ కట్ చేసి ఇవ్వ దీవెన.
లైటింగ్ పెట్టరా?
పెట్టా
నేను ఓకే ఓకే.
నీకా?
హలో అండి అందరికీ.
జరుగుతుంది మధు.
ఇప్పుడు 28th mid
దీవెన్ ఎంత బాగున్నారా బొట్టు పెడితే.
Happy birthday to you Deeven.
night మా Deeven బాబు బర్త్డే సెలబ్రేషన్స్ చిన్న కేక్తో స్టార్ట్ అయిందనమాట.
దీవెన కొంచెం జరగ అమ్మ కనిపించారు.
ఇంకా అదే
28th mid night.
హ్యాపీ బర్త్డే తండ్రి, happy birthday Kannayya.
27th mid night అంటే 27 28th వచ్చిందనమాట. మా దీవెన్ బాబు కేక్ తీసుకొచ్చాము.
అత్త పెట్టరా,
కేక్ తీసుకొచ్చి ఇప్పుడే సర్ప్రైజ్ దీవెన్ బాబు చెప్పకుండా తీసుకొచ్చాము అనమాట.
అత్త పెట్టరా రే, కేక్ పెట్టరా,
తుడుచుకుంటాడు.
చూడండి హాయిగా డాబా మీద మంచిగా ప్రశాంతంగా ఉంది.
ఫోటో దిగుదాం.
చిన్న సర్ప్రైజ్గా తీసుకొచ్చి కేక్ కట్ చేపిస్తున్నాం మా దీవెన్ బాబుకి.
కాండ
ఎన్నిసార్లు వినిపిస్తావు?
నువ్వు పెట్టు, నువ్వు పెట్టు.
ఇంకా చిన్నగా ఇప్పుడే స్టార్ట్ అయినాయి.
నాకు తినిపిలేదు కేక్,
ఇంకా మళ్ళీ రేపు వేరే సెలబ్రేషన్ ఉంటుంది.
అత్త తినిపిరా,
పెట్టు కేక్ అంతే.
Thank you so much.
కొంచెం పెట్టు,
అత్తకి యోధాకి అందరు తినిపించు.
Already wishes చెప్పిన వాళ్ళందరికీ బిలేటెడ్ అడ్వాన్స్గా హ్యాపీ బర్త్డే చెప్పిన వాళ్ళందరికీ
ఏంట్రా కష్టపడి కట్ చేసుకున్నా తిన్నామని.
అత్తకి
కొంచెం తినిపి దీవెన్.
చాలా చాలా thanks అండి.
ఓ ఓ
ఈ వీడియో కింద ఎవరైతే విషెస్
తినిపిరా.
నాకు నాకు
చెప్తారో వాళ్ళందరికీ చాలా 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 thanks అండి.
అడుక్కుంటున్నాడు కేక్ పెట్టమని.
యోధా పెట్టు, అందులో కొంచెం తీసి యోధా పెట్టు.
మరి ఏమనుకున్నా, చాలా విఐపి
చూడండి వాళ్ళ ఫ్రెండ్కి పెడుతున్నాడు, వాళ్ళ ఫ్రెండ్కి ఇప్పుడు కేక్ పెడుతున్నాడు.
ఇట్లా పట్టుకో, ఇదంతా
పెట్టలేదు ఇంకా,
పెట్టు
తీసుకో, అంతా తీసుకో,
ఇందా నుంచి పట్టుకొని ఉన్నా.
పెట్టు పెట్టు
ఓ ఓ మరీ
పెట్టు.
పెట్టు.
ఇదంతా ఫస్ట్ బర్త్డే ఎవరిదైందో తెలుసా?
ఆన్
Thank you.
అమ్మకి నాన్నకి అందరు తినిపించా. దీవెన్ అమ్మకి నాన్నకి తినిపించావా?
నీ దగ్గు తినిపియట్లే దీవెన్ కేకు నచ్చేసింది, తినేస్తున్న దీవెన్ బాబు అయితే కేక్
పోరమ్మ తినిపో. మధు మధు నువ్వు వెళ్ళరా,
కొంచెం చాలు.
పెడతామని పెట్టట్లా.
అమ్మకి తినిపి.
దీవెనకి అక్కకి అక్కకి రా.
అక్కకి
మీ తినిపిద్దురండి.
వస్తా వస్తా.
క్రీమ్ వచ్చింది.
ఏం కాదు పెట్టు.
బంద్ ఉంది.
అమ్మ నీకు వద్దు, దగ్గు వస్తుంది. అమ్మ వద్దు, నైట్ వస్తుంది, చాలు.
సునీత
అన్నానికి అన్నానికి
అనండి పెట్టు, నాన్నకు పెట్టు, నువ్వు వెళ్ళు.
చరంబోలా
కేక్ బాగుంది కానీ
అదే జస్వికాకి పెట్టు.
నేను చాక్లెట్ కూడా తినలే.
వాంబో
ఏది చాక్లెటా?
దానికి ఎక్కువ పెట్టద్దు జస్ట్.
భలే ఉన్నావు Deeven బొట్టు మీద
నీకు రెండు పెట్టే తమ్ముడు.
అని
బొట్టు.
దీవెన్ కొంచెం పెట్టు, దానికి దగ్గు
జస్వికాకి చిన్న ముక్క పెట్టు, జస్వికా చిన్న
జలుబు చేసింది
వస్తుంది.
ముక్క పెట్టు, చిన్నది పెట్టినాను.
బాగా.
ఇట్లా ఇట్లా జస్విక
జస్విక ఎక్కువ చిన్నది తిన్నానా?
ఆ స్టూల్ మీద ఎక్కి
మరి
చాలు.
జస్వికని.
వేయించలేదారా?
లేదు వద్దా, తినింది.
స్కూల్ ఎక్కితే నాకు
అవునులే అవును, దగ్గు వస్తుంది.
లే లేదు దగ్గు వస్తుంది.
నువ్వు తినిపి.
నువ్వు తినిపి, నీకు బర్త్డే
బాగా దగ్గు వస్తుంది.
మీరు వెళ్ళండి, మీకు పెడుతుంది.
కదా, నువ్వు దాన్ని తినిపియాలి.
Happy birthday.
పోయి
మంచి ఇట్లా పట్టుకో,
మంచి పట్టుకో కేక్,
ఇట్లా కొంచెం అంత కొంచెం రాదు నాన్న, అంత కొంచెం పీస్ రాదు, కొంచెం ఎక్కువ తీసుకో.
ఇట్లా పట్టుకో Deeven, కేక్ పట్టుకో.
ఇగో
అట్లా తీసుకో.
అది వస్తుంది. ఆగుది అని నువ్వొక్కదానివి, దగ్గు వస్తుందంటే దానికి.
దగ్గు వస్తుందా?
ఏంటండి ఇది?
ఒరే నువ్వు తినిపిరా.
దూరకట్లా వాడికి
కట్ చేస్తా, కట్ చేస్తా. ఇది
తినిపించా నేను.
ఏమన్నా దానికి జలుబు చేస్తుంది జాగ్రత్త మరి.
కొంచెమే దీవెన్,
బొట్టు పెట్టరా
పెట్టారుగా, అంత పీస్ వద్దు, కొంచెమే.
అక్షింతలు
వేస్తా ఇప్పుడు నేనే కాలు మొక్కడానికి రెడీగా ఉండరా బాయ్.
కొంచెం కొంచెం ఉంటాడు, కొంచెం తీరని రావట్లే.
వామ్మో ఎంత వచ్చింది కేకు. ఇంకా చాలే నీకు,
నేను వెళ్తా పట్టండి. మధు వీడియో దీవా, లైట్ పట్టుకో నువ్వు మధు.
వద్దు తినొద్దు సరేనా? మళ్ళీ సిరప్ తాగిన
నేను లైట్ పట్టుకో.
ఏంది?
ఫోన్
ఏంలే
ఫోన్ ఎవరు తీసుకుంటారు?
మామా,
ఇదే పట్టుకున్నారా?
వామ్మో ఆ చేతి పట్టుకోయా నువ్వు, మామూలు తిత్తినా అంకరమంగళం ఉంటుంది.
అబ్బా మా వీడియోలన్నీ ఎవరు చెప్తాను నేను తినలే ఇంకా అడిపెట్టలైతే ఇంకా
కేక్ కేక్ బాగుంది కదా,
ఆగు ఆగు ఆగు.
నీకు పెడదాం అనుకున్నా.
మా Deeven బాబుకి ఇప్పుడు 7 years కాదు. నీకు ఎంత ఏజ్ చెప్పురా?
8.
7 కంప్లీట్ అయ్యి 8లోకి అడుగు పెట్టావు కదా. సో ఇప్పుడు నువ్వు సెకండ్ క్లాస్ నుంచి థర్డ్ క్లాస్కి వెళ్తావా?
మూడు దుడుచుకో.
కొంచెం బాధ్యతలు ఎక్కువ వచ్చినట్టున్నాయి బాబుకి. ఓకే నువ్వు ఆగు నాని, ఫస్ట్ ఆగు. బంగారు తండ్రి నిండు నూరేళ్ళు చల్లగా ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సుఖ సుఖాలతో వర్ధిల్లాలి.
శృతిలో కలిపేస్తున్నా.
ఏ వచ్చు దీర్ఘాయుష్మాన్ భవ బంగారు
ఏ వచ్చు ఏమనుకున్నావు?
కేక్ పెట్టు మామకి, ఎక్కువ పెట్టు,
తండ్రి. నీకు అరుస్తా
వామ్మో
ఉన్నదంతా మామకే పెట్టు, అదంతా
కారుస్తా. ఆగు
ఎంత
ఉన్నదంతా ఎంత ఉంటే
ఆగు ఆగు.
ఎంత ఉంటే అంత.
అంత.
ఎంత ఉంటే అంత పెట్టు, మొత్తం పెట్టు.
స్పూన్ తెచ్చారు, ఒక్కళ్ళని స్పూన్ తెచ్చారు. ఆగా
ఆ చేత్తోనే చేత్తోనే ఎక్కువ పెట్టినాని, పెద్ద పీస్
నాని వద్దు నాని, నాని ఎక్కువ
డాడీ
పెట్టు.
నాని నీకోసం, నీకు ఇంకొద్దు,
తప్పించుకుందామని స్పూన్ అన్నారు.
లేదు లేదు, పెద్దది పెట్టు, పెద్దది పెద్దది.
నీ ఇష్టం. నా మాట వింటాడు ఆడి మాట వింటావు చెప్పు దీవెన్, నువ్వు ఇష్టం మరి, నీ ఇష్టం దీవెన్.
మామా మామా
నువ్వు పెట్టరా,
మామ పెద్దది పెడతాడు నీకు.
వస్తుంది కేక్.
కదా అయిపోయి.
నా బర్త్డే కూడా ఇక్కడే తీసుకోవాలి.
హ్యాపీ బర్త్డే నాన్న.
ఇందాకేమో హైదరాబాద్ అంది, ఇప్పుడేమో ఖమ్మం.
సో
అక్కకు
ఎక్కడ
మాది ఫోటో దింపామా?
పెట్టినవా?
స్క్రీన్ షాట్,
అత్తకు పెట్టినవారా?
చింపలే.
అత్తకి, అనంకి,
మామూలుగా ఫోటో దింపుదామని దింపలే,
స్క్రీన్ షాట్ దింపొచ్చు కదా రాజు, అంటే అన్నావు అంటావు నువ్వు మళ్ళీ.
అనండికి పెట్టిండా? అనండి.
దింపంగా మామూలుగా మనం ఫొటోస్ దిగుతాంగా.
దివా నచ్చింత కాలు.
సరే మమ్మల్ని దింపు photo. Okay thank you so much అండి. మా Deeven బాబుని బ్లెస్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you. And ఇలాగే వీళ్ళు నిండు నూరేళ్ళు మంచిగా
నాకు పెట్టలేదు ఆడి కేకు,
అవును, మీరు వెళ్ళండి,
ఉండాలి, లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి.
నాకు పెట్టలే కేకు.
దామదా
వెళ్ళండి వెళ్ళండి.
అనండి చాలా అన్నాను, బొట్టు చాలా అన్నాను.
లైటింగ్ పోతుంది తొందర, ఫోటోది కాదు.
జై బాలయ్య.
లైటింగ్ పోతుంది.
ఏ లైటింగ్ ఉంది.
నాన్నకు పెట్టలే, మర్చిపోయినా. తినిపించు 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 నాన్న.
తినిపిలే.
మర్చిపోయారు చూసావా కేక్ తెచ్చిన వాళ్ళందరూ.
మంచిగా పట్టుకో.
కొంచెం ఎక్కువది, నాన్నకి ఇష్టంగా కేకు. వాడు చెయ్యి రాదు.
అదేంద్రా ఇది?
వాడికి రైట్ హ్యాండ్ వర్కౌట్ అవ్వదు.
అవునవును, లెఫ్ట్ హ్యాండర్ వాడు.
వాడికి బలం ఉండదు.
వాడికి లెఫ్ట్ హ్యాండ్ అంటే ఎంత చేయగలుగుతావు కదా.
దాంతో పెడతాడంటలే స్పూన్తో. ఎక్కువ పెట్టు.
స్క్రీన్ షాట్ దింపలేరే మిమ్మల్ని.
ఇప్పుడు ఓ, నాకు వద్దు, వద్దు.
పట్టుకో Deeven ఇది.
అది ఇప్పుడు వచ్చింది లెఫ్ట్ హ్యాండ్.
ఇగో ఎక్కువ వచ్చింది చూడు ఇప్పుడు.
ఆడు అటకాయ తలకాయ పెట్టిండు, వీడి ఇటు పెడతాం వాడు అటు పెట్టాం, సరే పోయింది. Thank you అండి, బాయ్ బాయ్. ఇంకా ఇంట్లో ఉన్నాయి కొన్ని రచ్చలు, మళ్ళీ ఇస్తా వీడియో.
కదా.
ఇంకా ఇంకా మీకోసం కిడ్స్ ఆగండి, పిల్లలు మీకోసం, ఇంకా పిల్లలు మీకోసం ఏం తెచ్చానో వినండి.
అక్షింతలు వేయలే. ఏ ఆగా. ఏ అవును, అక్షింతలు ఇటు వేయచ్చుగా.
ఇంకా మీకోసం ఏం తెచ్చానో తెలుసా? పిజ్జా, దాంతోపాటు ఐస్ క్రీమ్.
ఓ ఇటు చూడండి యోధా, అన్న
ఇట్రా అండి, ఇట్రా. అక్షింతలు ఇట్రా.
ఇటు బాగుంది లైటింగ్.
ఫోటో దిగండి ఫస్ట్, ఇటు రండి.
మొక్కాలి నా కాళ్ళు.
ఒక్క నిమిషం, ఫోటో తీస్తా, ఫోటో ఒక్క నిమిషం.
వాళ్ళు నలుగురు ఐస్ క్రీమ్ కోసం నేను కూర్చుంది.
<laughs>
ఏం కాదులే, పిజ్జా కొట్టు.
Deeven గారి బర్త్డే సందర్భంగా పిజ్జా. thank you చెప్పవా మరి? నాకు కాదు, నీకు నువ్వే చెప్పుకో thank you. నువ్వు బంగారు తండ్రి కాబట్టి.
యోధ ఐస్ క్రీమ్ తేవచ్చుకు నేను తింటా. మీరు ఇది తింటే నేను ఐస్ క్రీమ్ తింటా. అప్పుడు ఎవరికి అప్పుడు ఉడుకుతారు.
ఓ రివర్స్లో పెట్టావా నాన్? చూ,
అవును ఇదే.
అందుకే చెప్పాను మేము
నాన్న నువ్వు మొహం కడుక్కోలే.
నేను తీసివనా?
అది బెస్ట్ కదా.
మరి మీరు తెచ్చుకున్నారు కదా,
మేము తెచ్చుకున్నామా?
ఇక్కడ ఉంది కింద ఇట్లా ఓపెన్ చేయొచ్చు.
ఒక సైడ్కి ఓపెన్ చేస్తే చాలు.
జానీ కూడా పెట్టేది కదా స్టేటస్, గ్రూప్లో పెట్టిండు.
ఇటు ఇవ్వండిరా. ఇక్కడ ఓపెన్ చేయాలి.
చందన పెట్టింది స్టేటస్.
అబ్బాబా దీవెన ప్రెస్ అవుతుంది, ఆగండి. ఓ
పిజ్జా కోసం ఎట్టా
అరే వెనక్కి రా అన్న, నీకు చేస్తాం.
మధ్యలో పడతారు ఇద్దరు.
ఏం పెట్టారని చెప్పిన అంతే కదా.
డాడీ ఇందాక ఆనంద్ పెట్టిందే కరెక్ట్.
ఓకే, మనం పెట్టింది కరెక్ట్.
ఇప్పుడు దీని ఉల్టా సీదా మన ఇద్దరికి.
మనకి ఐస్ క్రీమ్లు ఉంటాయి రేపు
వీళ్ళు ఇది తింటే మనం ఐస్ క్రీమ్ తిందాం. మా ఫ్రిడ్జ్ కరిగిపోయింది.
అబ్బో తిన్నట్టు. ఇది కూడా మీకు కూడా తెచ్చా పిజ్జా.
చీజీ చీజీ.
లాగయోదా ఉంటుంది
ఇక్కడ ఇంకో
సీజర్ తెచ్చుకోవాలిగా.
పైనుంచి అనాలి యోదా.
దీనికే చెప్పారా తీవని కదా.
మొత్తమేనా?
అందరు తింటారా దీవెన? ఏంటది చిల్లీ ఫ్లేక్సా? అందరు తింటారా తినరు?
అందరు తింటారు.
వస్తుంది తింటారు.
కారం
నీకు కూడా కట్ చేసి ఇస్తున్నట్టు కూర్చో, ఇట్లా మీద పడుకునేట.
బాగుంటుంది.
కారం ఉంటుందే.
ఈ చిల్లీ ఫ్లేక్స్ కాదు, పెప్పర్.
పెప్పరా?
ఎవరు తింటే వాళ్ళకి వేయాలి కదా.
మామ అందరు తింటారులే,
ఇటు ఆ పేపర్ ఇటు
తీసుకో.
చిల్లి
ఎట్లా తినాలి అసలు దీన్ని?
ఇప్పుడు దీన్ని ఇప్పుడు గానం చేసింది.
లాగా ఒకసారి తీయను, ముక్కలు తీయండి.
కింద పెట్టండి ఏదో చిన్నగా.
పెప్పర్ కాదు ఇది, ఆర్గానో.
ఓకే,
వావ్.
Happy birthday Deeven.
అరే నీకు పిజ్జా తింటా
ఓ ఏం కాదు.
ఓ నాని
ఆ సుంత తినిపి, సుంత సుంత వద్దు, సుంత తిన్నాడు వాడు తింటున్నాడు, వద్దు తిను, నువ్వు తినిపి మాకు
వద్దు.
జారింది.
వద్దు, అది నువ్వు తిను.
ఎవరి దానికుందో వద్దనే తింటాం మేము. అందరు తినేటోళ్ళ దగ్గర
దాన్ని తినిపిస్తుందా?
నాకు ఇచ్చేది.
దానికి వద్దంట్లే, వద్దంట్లే, దానికి ఐస్ క్రీమ్ ఇద్దాంలే.
కింద పడితే మామ అందులో హాఫ్ వచ్చింది మా
భయం ఏందేం బెదిరిస్తుంది.
ఇది చూడు ఒకసారి ఇక్కడ కొనుక్కో, ఇది
డాడీకి పెట్టు.
నాకు కాదు ఉమత్తకి.
బాగుంటుంది. అక్క వాళ్ళు తింటున్నారు పిజ్జా.
సుంతా నువ్వు తినపోతే ఉమాకి ఇవ్వు సుంత.
జారింది అమ్మ.
ఇంకోటి ఉంటుంది కదా,
అమ్మ నువ్వు తిన్ను, మరి తిను ఫస్ట్, ఎట్లా చెప్పు.
తిను తిను తిను. టిష్యూనా ఎడబెట్టారు ఇందాక?
బోర్డు నాకు
వద్దా? ఓకే.
బాగుందా?
అదే
మరి ఎందుకు పిజ్జా పిజ్జా అని అడిగావు?
నేను అడగలేగా.
మోయే మోయే
మొన్న నేను అడగదా నన్ను మొన్న?
బాగుంది.
బాగుందా? ఉమాకి ఇవ్వరా, మొత్తం తినమాకండి.
ఇగో నాన్న.
బాగుంది, టేస్ట్ చూడు.
ఉమా ఒకటి తిని ఒక వాడు వదిలిపెట్టి నీ కొడుకు.
ఇది కొరకు బ్రెడ్, ఇది పన్నీర్ కదా, బ్రెడ్ ఇది.
బాగుంటుంది మమ్మీ తిను. వద్దేమో దానికి, వద్దన్నప్పుడు ఇబ్బంది పెట్టకండి, పారిపోతుంటే.
సాస్ లేదా?
ఉమా ఎలా ఉంది?
దీని నాకు పైన పైన కూడా వచ్చింది.
బాగుందా? మోయే మోయే.
అమ్మ, లోపల గాడు కట్టుకొని
ఇదిగో.
కారం తగ్గుతుంది.
ఘాటు కట్టు.
సో ఈ విధంగా వీడి బర్త్డే జరిగింది.